Kesineni నానిని టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళగొట్టడంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి అభియోగం మీ మీదే ఉంది. నిజంగా విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరు టీడీపీ నేతలని, టీడీపీ క్యాడర్ని ఎగదోసి, లేనిపోని ఎక్కించి, అధిష్టానానికి ఉన్నవి లేనివి కల్పించి కేశినేని నానిని టీడీపీలోంచి వెళ్ళగొట్టడంలో సక్సెస్ అయ్యారా మీరు?
ఒక విషయం, పోయినసారి కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు నేను లేను లేను కదా, కానీ సభ్యుడినే కానీ ఏ రోజు ఒక్కరోజు కూడా పార్టీ వాటిలో లేను.
ఓకే, కానీ ఎప్పటి నుంచో మీరు క్రియాశీల సభ్యులు కదా.
రెండు వేల పంతొమ్మిదిలో గెలవంగానే రెండు వేల కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా నాయకుడిని ఏమన్నాడు, నువ్వు కుప్పం చూసుకో, నాది విజయవాడ అన్నాడు. నీ పెట్ డాగ్స్ని జాగ్రత్తగా పెట్టుకో అన్నాడు. ఒక ఆది నాయకుడిని బొక్కే తోసాడు. ఇవన్నీ నేను చేపించినాయా? నీ శత్రువుకి నా శత్రువు అన్నాడు, నేను చేపించిందా? నేను ఏమన్నా బొకే తోసేయమని చెప్తా తోసేస్తాడా? లేకపోతే నేను శత్రువు నీ శత్రువు అని నేను అంటే అంటాడా? లేకపోతే నీ పెట్ డాగ్స్ని జాగ్రత్త నేను చేశానా? అతను అన్నీ రెడీ అయ్యాడు. రెండోది, తోసేసిన విషయంలో మాత్రం మీరు చెప్పింది రైట్. తోసేద్దామని అనుకున్నాం, ఎందుకంటే నాయకులు కార్యకర్తలు ఇతను పార్టీని డ్యామేజ్ చేసేస్తున్నాడు, తప్పకుండా ఇతన్ని తోసేయాలని అనుకున్నాం, తోసేసాం. అది మాత్రం నిజం, అది ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. నన్ను గ మెడబెట్టి గెంటేశారు. మెడబెట్టి గంటాలి, ఇటువంటి వ్యక్తులను మెడబెట్టుకుని మా పార్టీలో గెంటడం వల్లే వాళ్ళ ఐక్యత సాధించాం. విజయవాడలో ఏడు నియోజకవర్గాల్లో మేము గెలబోతున్నాం. తప్పకుండా ఇటువంటి వ్యక్తులు సభ్య సమాజంలో పనికిరాని వ్యక్తులు. అంతేకాని ఇందాకే మీరే అన్నారు, పార్టీ నాయకులకు పనికిరారు, పార్టీ కార్యకర్తలకు పనికిరారు, ప్రజలతో మమేకం అవరు, ఆఖరికి జర్నలిస్టులతో కూడా కలవరు. జర్నలిస్టులు అందులో చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు, కార్మికులు ఉంటారు, వాళ్ళతో కూడా కలవరు. ఇటువంటి వ్యక్తి సభ్య సమాజంలో అవసరం మనకి, అందులో మా పార్టీకి అవసరమా? మేము గుర్తించాం కాబట్టి ఇతను బయటికి గంటానికి మేము అందరం కలిసికట్టుగా బయటికి బయటికి అయితే గెంటాం.